పాత్రికేయ మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు విచ్చేసిన అతిథులందరికీ కూడా పేరు పేరున స్వాగతం అలాగే ఒక ఫోన్ కాల్ అడగగానే ఎన్నింటికి రావాలి అన్న ఒకే ఒక్క మాట అంత మించి ఏం లేదు నా సోదరుడు అనిల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు అనిల్ రావటం వల్ల ఈ సినిమాకి ఇంకా కొంతమందికి ఇప్పటిదాకా ఎంతమందికి రీచ్ అయిందో ఇంకా కొంతమందికి గట్టిగా రీచ్ అవుతుంది అది అందుకే కొంచెం గెస్ట్లు వస్తే సినిమా ఇంకా వెళుతుందని ప్రొడ్యూసర్ ఆశపడతాడు కంటెంట్తో పాటు ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఇంకా నా విషయానికి వస్తే నేను చిన్నప్పటి నుంచి నాకు ఆ డబ్బు సౌండ్ ఉంటే ఒళ్ళు పొంగిద్ది ఆగదు అస్సలు ఆగదు అమ్మ తోడు నేను అన్ని మర్చిపోతా అసలు నేను ఆగలేను చిన్నప్పుడు ఊర్లో మాకు సముద్ర అని ఒక అతను ఊళ్ళో ఏది జరిగినా డబ్బేయటానికి వచ్చేవాడు అంటాం మేము తప్పెట వేసుకొని వచ్చేవాడు అన్నీ అనౌన్స్ చేసేవాడు అతనితో పాటు వెనకాల పరిగెత్తుకుంటా డ్యాన్స్ వేసుకుంటే వెళ్ళేవాళ్ళం అది నర నరాల్లో జీర్ణించిపోయింది సో అందుకే ఎవరిన ఇబ్బంది పడి ఉంటే సారీ మా సినిమా కూడా దండి ఏం పర్వాలేదు ఈ సినిమా కోసం ఆ మాత్రం చేయొచ్చు దండోరా ఈ సినిమా తర్వాత ఈ సినిమా ప్రొడ్యూసరు నా దృష్టిలో ఇంకా యూత్ బాయ్ నైట్ లైఫ్లన్నీ వదిలేస్తే చాలా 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 టేస్ట్ ఉన్న ఆ పేర్లు ఉన్నవాళ్ళే ఆ బెనర్జీ అనే వాళ్ళు వాళ్ళ వైబు వాళ్ళ థింకింగు నేను ఇండస్ట్రీలో తెలగ్గారనే ప్రొడ్యూసర్ ఉండేవారు ఆయన పూర్తి పెరుగులో కూడా బెనర్జీ గారని ఉండేది ఆ బెనర్జీ అంటే కమ్యూనిస్టులకు ఎక్కువ పెట్టుకునేవాళ్ళు ఈ పేర్లు కమ్యూనిస్టుల ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళల్లో ఎక్కువ ఈ బెనర్జీ అనే పేరు పెట్టుకునేవాళ్ళు సో చాలా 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 అంటే అండి సినిమా డబ్బులుంటే తీయొచ్చు డబ్బులు ఎవరిని ఇస్తే తీయవచ్చు కానీ కథను సెలెక్ట్ చేసుకుంటాడు చూసారా అది అందరితో సాధ్యమయ్యే పని కాదు హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు మనం అన్ని బిజినెస్ల్లో బ్రహ్మాండంగా తోపులం బ్రహ్మాండంగా చేశామని అనుకుంటారు కానీ కానీ భగవంతుడికి ఒకటికే ఒక టాలెంట్ ఇస్తాడు డబ్బు లేకపోవచ్చు డబ్బులు అవే వస్తాయి సరస్వతి ఉంటే లక్ష్మి క నడుచుకుంటూ వచ్చేస్తాయి అంటే అలానే ఆయన దగ్గర డబ్బులేదని కాదు నా ఉద్దేశం కథని సెలెక్ట్ చేసుకోవటం దగ్గరే ఏ ప్రొడ్యూసర్ సక్సెస్ అయినా కానీ దానికి పునాది అదే అలాంటి ఐక్యూ ఉన్న దండిగా ఉన్న నిర్మాత బెన్నీ గారు డెఫినెట్గా ఈ సినిమా తర్వాత ఆయన్ని చూసే విధానం మారిపోద్ది అలాగే దర్శకుడు సినిమా అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ఎవరికి ప్యాషన్ ఉండదు తన కెరీర్ని అమెరికాలో తను తన స్టూడెంట్ లైఫ్ని తర్వాత తన జాబ్ని ఎంజాయ్ చేసిన తర్వాత తనంటూ ఇంకా నేను బతకగలనే ధైర్యం వచ్చిన తర్వాత సినిమా కోసం తనకున్న అన్నీ వదిలేసుకొని సినిమా మీద ఉన్న ప్యాషన్ తోటి ఒక మంచి కథ రాసుకొని మంచి కథ అంటే అండి ఈ సినిమాకు ముందు చెప్పాల్సింది ఇది చాలా బాగా రాసిన స్క్రిప్ట్ అండి నాకు కథంతా తెలిసినా సరే థియేటర్లో నేను నేను చూశాను మేడం ఆర్టిస్టులు ఎంతమంది చూసారో నాకు తెలియదు సినిమా నేను చూశాను ఎక్కువ చెప్తే ఓవర్ అవుతుందేమో నేనే భయం కూడా ఉంది లోపల కానీ నేను నా రీఎంట్రీ తర్వాత నేను డబ్బు నాకు చాలా అవసరం నాకు కూడా చాలా అవసరం నాకు ఇద్దరు పిల్లలు మీకు తెలుసు వాళ్ళని చదివించాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అందులో సినిమా యాక్టర్ కొడుకన కానీ వాడికన్నా నేను ఎక్కువ ఆలోచిస్తే ఇన్నామని అనుకుంటారేమనే అదొకటి బట్ లక్కీలి అలా ఆలోచించే పిల్లలు కాకపోయినా కానీ చదువులకి చాలా అవుతుందండి ఈ రోజుల్లో అలాంటి పిల్లలనే సరికి మారిపోయింది నా ఆలోచన అలాంటి సిచ్యువేషన్ ప్రతి తల్లిదండ్రికి ఉంటుంది అలాగని చెప్పి ఆ తల్లిదండ్రులు వాళ్ళ అంత ఈజీగా వదిలేరు సినిమా దేని గురించి మాట్లాడుతుంది దేని గురించి మాట్లాడుతుంది అనే దాన్ని నాకు అతను స్క్రిప్ట్ చెప్పినప్పుడు తన స్క్రిప్ట్ చెప్పినప్పుడు ఒక క్యారెక్టర్ కనెక్ట్ అయ్యానండి నేను ఒక క్యారెక్టర్ కనెక్ట్ అయ్యాను నా పాత్ర చాలా బాగుంది సినిమా నా చుట్టూనే తిరుగుతుంది కానీ అప్పటిక్కడో టెంప్ట్ అవ్వాల నేను ఎందుకంటే నేను ఇండస్ట్రీకి వచ్చి సెక రీఎంట్రీ మళ్ళీ వచ్చిన తర్వాత ఆ డబ్బులు అనే పదాన్ని పక్కన పెట్టి పదమూడు సంవత్సరాలు నేను సర్వైవ్ అయ్యాను ఇంకా నాకు డబ్బులు కాదు కావాల్సింది నాకు ఇంత పేరు ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నా వీళ్ళకి గౌరవం ఇవ్వాలి మంచి సినిమా అయితేనే చేద్దాము లేకపోతే పుట్టించినోడికి తెలుసు ఎలా తీసుకుపోయే వరకు ఎలా నడపాలనేది ఒక బలమైన ధైర్యం వచ్చిందండి నాకు అలా అతను చెప్పిన ఆ కథని విన్న తర్వాత నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత నా నైంటీస్ రిలీజ్ అయిన తర్వాత నేను ఫస్ట్ ఒప్పుకున్న సినిమా నాయకి కూర్మ నాయక అది చాలా గ్రాఫిక్స్తో ఉన్న సినిమా ఒక నెగిటివ్ క్యారెక్టర్ నాది నాకు బాగా నచ్చిన కథ అది దాని తరువాత కోర్టు కదండి నేను ఒప్పుకుంది ఈ సినిమా ఈ సినిమా దీనికి నొప్పులు ఉన్నాయి లేవంటలేదు ఆ కారణం చేతనే నాని గారు తొందరగా అయిపోయింది కానీ బెన్నీ కదా కొంచెం కష్టం ఉంటుంది కష్టం ఉంటుంది ఉండాలి ఉంటేనే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది లేకపోతే కష్టం అలా ఈ సినిమా నైంటీస్ చేసిన నవీన్ మేడారం ఆయన నిర్మాత దానికి సిరీస్కి ఆయన ద్వారా వచ్చారు ఈ నా దగ్గరికి ఈయన వచ్చినప్పుడు ఫస్ట్ నాకు పిచ్చిడాక్ పంపించమని చెప్పాను నవీన్ మేడం అది పంపించారు ఆ తర్వాత ఆయన కచ్ చెప్పారు వచ్చి నాకు కత్ చెప్పారు అదంతా వింటున్నాను కానీ నేను ఎక్కడ అటెంప్ట్ అవ్వలేదు ఓకే బాగుంది బాగా రాసుకున్నాడు ఎప్పుడైతే ఒక పాత్రను ఇంట్రడ్యూస్ చేశాడండి అక్కడి నుంచి సినిమా లెవెల్ కూడా ఎవరెస్ట్ శిఖరంలాగా వెళ్ళిపోద్ది అనమాట ఆ ఎవరెస్ట్ శిఖరంకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చే హై ఉంటుంది చూసారా ఆ హై మీరు ఇందాక చూసిన తమ్ముడి డ్యాన్స్ చాలా బాగా రాసుకున్నాడండి నిజంగా నేను అమితంగా ప్రేమించేమీ చే మాట్లాడలేదు సినిమా తీసేవరకే ప్రేమిస్తాను నేను సినిమా తీసిన తర్వాత అది ఎడిటింగ్ రూమ్లోనైనా థియేటర్లో నిర్దాక్షిణ్యంగా దాన్ని నేను హేట్ చేసినంత ఎవరు హేట్ చేయరు అభా అంట మా ట్రైలర్ చేసిన అబ్బాయి అక్కడక్కడ లూజ్ ఫ్రేమ్స్ అన్న పెద్ద కొంచెం టైట్ పెట్టొద్దు తెలీదు మరి ఎవరో ఏమంటారో బయటికి వెళ్తుంది ఫస్ట్ మన బిడ్డ బయటికి ఉంది ఫస్ట్ టైం అని చెప్పి ఆ భయం ఉంటుంది ఆ భయంతో చాలా చెప్తాం నేను మళ్ళీ సినిమాలు చేయటం మొదలుపెట్టిన తర్వాత నాకందరు కొత్త డైరెక్టర్లే వచ్చారు అన్ని కంటెంట్ ఓరియంటెడ్ ఫిలిమ్సే ఏ ఫిలిం కూడా డబ్బుల కోసం డబ్బులు తీసుకుంటున్నాను డబ్బులు తీసుకోవట్లేదు మళ్ళీ అలాంటి మాటలు మాట్లాడకూడదు ఆ డబ్బులు కావాలి కదండీ అని అలా బతిలాడుకొని తీసుకుంటున్నాను అది వేరే విషయం కానీ ఆ కంటెంట్ విషయంలో మాత్రం నో కాంప్రమైజ్ నో ఈ సినిమా ప్రతి ఒక్కళ్ళని చాలా సినిమా రిలీజ్ అయిన తర్వాత రేపు లేదంటే ప్రీమియర్స్ పడ్డ తర్వాత జర్నలిస్ట్ సోదరులు ఉన్నారనే పెద్ద ధైర్యం అయితే నాకు ఒకటి ఉంది ఎందుకంటే మీరు రీసెంట్ డేస్లో వాళ్ళు మీరు చూశారు ఒక ప్రీ వెడ్డింగ్ షో కానీ ఆ తర్వాత వచ్చిన రెండు మూడు సినిమాలు కానీ వాళ్ళు బ్రహ్మరథం పట్టిన విధానం అది ఇండస్ట్రీకి శ్రీరామ రక్ష నిర్మాతలకి రక్ష అలాంటి ఒక ధైర్యం నాకు ఉంది ఈ కథని వాళ్ళు ఎలా చూస్తారనే దాంట్లో నేను సినిమా చూసా సినిమా అద్భుతంగా వచ్చింది ఇది మార్నింగ్ షో వరకే ఈ వారం చిన్న సినిమాలు ఏం రిలీజ్ అవుతున్నాయి అని మాట్లాడుకునే వాళ్ళకి మాత్రం ఈ వారం చిన్న సినిమాల్లో ఇది ఒక చిన్న సినిమా కానీ ట్వంటీ ఫిఫ్త్ సాయంత్రానికి ఇది చాలా పెద్ద సినిమా దీ అంటే ఏ రేంజ్ అనేది నేనేమని చెప్పడానికి అందరికీ నచ్చే సినిమా పది మందికి చెప్పే సినిమా ఇందాక అనిలు నేను ఒక విషయంలో మాట్లాడుకున్నప్పుడు ఈ సినిమా సి మనం మన తాతల్ని చూస్తున్నాము మన నాన్నని చూసాము మనము చూసాము మన తర్వాత జనరేషన్స్ ట్విట్టర్లో కులం గురించి కొట్టుకునేది చూస్తున్నాము ఎన్ని తరాలైనా మారిన అంశాన్ని ఏదో ఒక తరం వదిలేస్తనే దాంతో ఈ తరం ఫైట్ చేయాల్సిందే తప్పదు ఆ కులం గోడ చుట్టూ ఉన్న ఒక ఒక మ్యాజిక్ ఉంది సినిమాలో ఆ మ్యాజిక్ని ఫస్ట్ డే కాపీ చూసేటప్పుడు నేను సినిమా అంటే ఈ సినిమా తర్వాత నా రెమ్యునరేషన్ ఎంత పెరిగి దాంతో కాదు నా జడ్జ్మెంట్ నేను మళ్ళీ వచ్చే కదా నా జడ్జిమెంట్ కరెక్ట్గా ఉందా లేదనేది తెలుసుకోవడానికి నేను చేసే ప్రయత్నంలో డైరెక్టర్ గారిని అడిగాను గారు మీకు ఒక ఆత్మ ఉంటుంది సోల్ సోల్ మీద మీకు మాట చెప్పు ఉంటుంది ఫస్ట్ టైం నువ్వు సినిమా చూసుకున్నప్పుడు చెప్తుంది ఏ డైరెక్టర్ అయినా సరే ఫెయిల్యూర్ అయినా హిట్ అయినా ఏ డైరెక్టర్ అయినా ఒక ఒకటి అనిపిస్తుంది మీరు నాకు చెప్పిన కథని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసారా ఇది ఎందుకు అడిగానంటే యాక్చువల్ ఫిఫ్టీ తీస్తే చాలు ఈ సినిమాకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీశానని మీ ఆత్మ చెప్తుందా మీకు అని అంటే ఆయన అన్న ఎగ్జాక్ట్ వర్డ్స్ సార్ అందరూ ఓవర్వెల్మింగ్గా ఉంది సార్ భయం వేస్తుంది నాకు కానీ నేను ఒక ఎయిటీ పర్సెంట్ తీసా అనుకుంటున్నాను సార్ అని అన్నారు ఎగ్జాక్ట్గా ఇదే మాట మాట్లాడారు ఆయన చాలు యాభై తీస్తే చాలు నువ్వు నువ్వు ఎనభై అనుకున్నావు అంటే ఖచ్చితంగా అరవై డెబ్బై దాకా వచ్చి ఉంటుంది అది ఏం ప్రాబ్లం లేదు చాలా మంచి సినిమా తీసాడండి ఇలాంటి సినిమా మీరు ఆదరించాలా వద్దా అనే విషయం ప్రేక్షకులది ఆదరించమనగాల్సిన బా అడగాల్సిన బాధ్యత మాది అలాగే మీడియా మిత్రులు మరొకసారి ఖచ్చితంగా అడగాల్సిందే అలాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ వెంకట్ గారు కానివ్వండి సృజన తను కానివ్వండి మార్క్ రాబిన్ గారు కానివ్వండి అలాగే ఈ సినిమాకి పనిచేసిన ఎడ్వర్డ్ ద టోపీ మ్యాన్ చాలా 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 అండి తను కూడా అంటే ఆర్టిస్టులు ప్రొడ్యూసర్లు మేనేజ్ చేయటం అంత ఈజీ కాదు చాలా చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేసి సినిమాని ఎక్కడా కూడా తగ్గకుండా నీట్గా ఒక కాపీ దాకా వచ్చేటట్టు పనిచేసిన తను కానీ మేనేజర్గా పనిచేసిన మా రెడ్డి గారు కానీ ఇలా అందరూ ప్రతి ఒక్కళ్ళు అండి మా ఆర్టిస్టులు అందరూ సుబ్బారావు గారు మిగతా మా రాఘవేంద్రరావు గారు జూనియర్ రాఘవేంద్రరావు గారు అందరూ అండి ఇతను చూస్తే కోపం వస్తుంది మీకు అనిపిస్తుంది రేపు సినిమాలో అలాగే ఆయన సుబ్బారావు గారిని చూసిన మిత్రులు ఆయన్ని చూసిన ఇది ఇతను చూస్తే ఇతను కనపడితే ఎక్కడ కనపడతాడని అడుగుతారు అందు ఉంది చాలా మ్యాటర్ ఉందండి సినిమాలో చాలా బాగా తీశారు సినిమాని ఖచ్చితంగా చాలా మంచి సినిమా ఈ సినిమాలో మేము చేసుకో పని చేసామని చెప్పుకొని ధైర్యంగా ఆర్టిస్టులు అందరూ చెప్పుకునే సినిమా ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన పాత్రల్లో బిందు మాధవ్ గారి పాత్ర ఒకటి ఏమండి మన దగ్గర చాలామంది ఆర్టిస్టులు ఉన్నారండి చాలామంది ఎట్లాంటి ఈగోకి పోవసరం లేదు మనిషి జీవితమే ఈగోల మయం ఎలాంటి గోలు పోవాల్సిన లేదు మీరు పాత్ర ఇచ్చి చూడండి ఏ దే భారతదేశంలో ఏ నటుడికి తగ్గకుండా పనిచేసే ఆర్టిస్టులు ఇక్కడ ఉన్నారు బయట భాషల్లో వాళ్ళు బాగా చేయరని కాదు వాళ్ళు మంచి ఆర్టిస్టులు కాబట్టే మన వాళ్ళు పెట్టుకున్నారు నేను ఎవరిని కూడా ఇక్కడ భాషా భేదాలు లేవు కానీ ఇక్కడ బోల్డ్ టాలెంట్ ఉందండి చాలా కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పలు టాలెంట్ ఉంది నందు కానివ్వండి మా తమ్ముడు చింపి చాట చేశాడు సినిమాని అలాగే రవికృష్ణ మనిక మనికా మణిక మీ ఇద్దరి పేరు తలకాయ నొప్పి నాకు ఈ సినిమాకి మోనికా మనిక మోనికా రాబిన్ సింగు లాగా ఆ అమ్మాయి ఒక షార్ట్ మీ జీవితాంతం మర్చిపోలేరండి ఆ అమ్మాయి చేసిన ఒక షాట్ అయ్యి బాబోయ్ అసలు మామూలుగా ఉండదు అలాగే చాలా ఉన్నాయండి చాలా చెప్పుకోవాలి ఈ సినిమాలో అందరూ బాగా చేశారు నేను ఎలా చేశాను అనేది మీరు అందరు రేపు సినిమా చూసి చెప్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ పేరు పేరు ఇంకెవర మర్చిపోయానా ఇంకా మర్చిపోలేదు అమ్మాయి అమ్మాయి ఇంకా సింగర్గా మిగలదు యాక్టరే ఖచ్చితంగా యాక్టరే ప్రతి ఒక్క పాత్ర ప్రతి ఒక్క ఈ సినిమాలో ఒక్క పాత్ర కూడా వేస్ట్ పాత్ర అనేది ఉండదు అంటే గ్రూప్లో ఏదో పెట్టారు లేకపోయి ఫ్రెండ్స్ ఉండాలి కాబట్టి ఫ్రెండ్స్ పెట్టాను సత్యాన్న ఇంకో క్యారెక్టర్ ఉంటుంది టీ మ్యాన్ ప్రతి ఒక్క పాత్ర ఇప్పుడు ఎందుకులేమ్మా అవన్నీ అందరూ అందరు బాగా చేశారు గట్టిగా దండోర వినపడుతుంది దేశమంతా రాష్ట్రం అంతా ప్రపంచం అంతా వినపడుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన బెన్ని గారికి అలాగే డైరెక్టర్ గారికి ప్రతి ఒక్కళ్ళకి అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఈ స్టేజ్కి ఒక గ్లామర్ తీసుకొచ్చిన నా నా సోల్ తమ్ముడు అనిల్ థ్యాంక్ యూ అబ్బాయి అని పిలుచుకుంటాను నేను మా పిల్లలను కూడా అబ్బాయి ఎరా అని పిలుచుకుంటాను కానీ అబ్బాయి అని పిలుచుకుంటా నేను సో తను రావటం నిజంగా చాలా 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 కళొచ్చింది స్టేజ్కి థ్యాంక్ యూ సో మచ్ అనిల్ థ్యాంక్ యూ లవ్ యూ లవ్ యూ కాసర్ల శ్యామ్ గారు వా ఇతను మళ్ళీ నేషనల్ అవార్డు కొడతాడు గ్యారెంటీ డౌటే లేదు ఏం డౌట్ లేదయ్యా రెండు వందల పర్సెంట్ ఈ దీనికి నేషనల్ అవార్డు రాకపోతే ప్రజలు తిట్టుకుంటారు అది వాళ్ళకే వదిలేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి లవ్ యూ ఆల్ ఈ అమ్మాయి గురించి కూడా చెప్పాలిగా మళ్ళీ లాస్ట్లో లేనిపోయింది డబ్బులు ఇచ్చినా చెప్పాలి తప్పదు మాకు చెప్పినట్టే చాలా బాగుందమ్మా చాలా బాగా చేస్తున్నావు ముఖ్యంగా నీ డ్రెస్ సెన్స్ చాలా బాగుంది దయచేసి ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలుగా పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామ్మా ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్న నాకు పోయేది లాగి పీగుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదమ్మా అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దరిద్రముండా ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదా స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడుతూ ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది కానీ రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఇంతవరకు ఉంటే పర్లే అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్ద అంతా బయలుదేరతారు మాకు స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్ది అంటే మన దేశ భాషల నుంచే మన గౌరవం పెరుగుద్ది అందులో ప్రపంచ ప్రపంచ వేదికల మీదైనా సరే చేరగట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ శివాజీ గారు థ్యాంక్ యూ సో మచ్